Nellore నగరంలోని మినీ బైపాస్ నందుగల PVR కళ్యాణ మండపం నందు కేంద్ర సిల్క్ బోర్డు మాజీ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో ఈ రోజు అనగా డిసెంబర్ ఇరవైవ తేదీ కొవ్వూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు అనగా ఆరు రోజుల పాటు ఉదయం పది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుందని, సంక్రాంతి, క్రిస్మస్ సందర్భంగా ఇందులో ప్రఖ్యాతిగాంచిన చేనేత వస్త్ర కంపెనీలు కార్మికుల చేత తయారు కాబడిన చందేరి, బనారస్ అనేక రకాల చీరలు, పంజాబీ డ్రెస్సులు, ఉప్పాడ, వెంకటగిరి వస్త్రాలు, మహిళలకు కావలసిన వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు రాయితీపై విక్రయిస్తున్నట్లు తెలియజేశారు. కావున nellore నగర ప్రజలు ఆదరించవలసిందిగా కోరారు.
ఏం స్వామి మనకు ఆపోజిట్లో తప్పుతున్నామా?
తిరిగేసి తీసుకోపోమను మేడం.
ఇదంతా కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మనమే డైరెక్ట్ పెన్ కలంకారీ చేసి మళ్ళీ అప్లిక్ వర్క్ చేస్తాం, ప్యూర్ కంచి వర్క్. ప్లస్ ప్యూర్ జరీ సారీస్ కూడా మన దగ్గర అవైలబుల్.
ఏం స్వామి మనకు ఆపోజిట్లో తప్పుతున్నామా?
తిరిగేసి తీసుకోపోమను మేడం.
డాడీ మమ్మీ అంతా కూడా వీవర్స్. ఇదంతా కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మనమే డైరెక్ట్ పెంటౌన్ చేసి మళ్ళీ యాప్లిక్ వర్క్ చేస్తాం. ప్లస్ ప్యూర్ జరీ సారీస్ కూడా మా దగ్గర అవైలబుల్.
మన nellore లో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వినయ్ కుమార్ గారు ఇక్కడ PVR కన్వెన్షన్ సెంటర్లో మన క్రిస్మస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి సంబంధించి nellore నగర వాసులకు అందరికీ, మహిళలకు అందరికీ ముఖ్యంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఫోర్టీన్ స్టేట్స్ నుంచి ఇక్కడికి అందరూ వీవర్స్ వచ్చున్నారు. వాళ్ళందరూ రకరకాల మోస్ట్గా బనారస్ నుంచి, అలాగే మంగళగిరి నుంచి, క్యాల్కటా నుంచి, కంచి నుంచి రకరకాల సారీస్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో nellore మహిళా లోకం అంతా వచ్చి ఈ ఎగ్జిబిషన్ అందరూ అంతా ఒకసారి చూసి మీరందరూ కూడా దీన్ని సందర్శించి మీ పండగలకి కొనుక్కో కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. సో అందరికీ మరోసారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆల్ the best అండి. కంగ్రాచులేషన్స్. మా nellore లో ఇలాంటివి ఇంకా ఇంకా జరగాలని, ఇదివరకు హైదరాబాద్లో అక్కడ మాత్రమే జరుగుతూ ఉండే ఇటువంటి ఎగ్జిబిషన్స్ మన nellore కి ఇలా వచ్చి అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం ఇక్కడంతా తీసుకొని వచ్చి పెట్టడం అనేది చాలా విశేషం. ఇలాంటివి ఇంకా ఇంకా కూడా ముందు ముందు nellore వాసులకి అందుబాటులోకి తేవాలని ఇలాంటి ఎగ్జిబిటర్స్ అందరినీ, ఎంటర్ప్రెనర్స్ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు అండి. నేను ఒక వీవర్ కమ్యూనిటీని వచ్చాను. నేను Central Silk Board deputy director retired అయ్యి సిల్క్ మార్క్ ప్రమోషన్ చాలా ఆ, నాకు చాలా పేరు వచ్చింది. నేను రిటైర్ అయిన తర్వాత ఆ, ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరుతోనే ఒక హ్యాండ్లూమ్ వీవర్స్కి అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉద్దేశంతోనే హైదరాబాద్లో ఒక ఎగ్జిబిషన్ చేసి తమిళిసై గారు అప్పుడు గవర్నర్ గారు వచ్చి మాకు ప్రోత్సహించి ఆ ఎక్స్పో బాగా సక్సెస్ అయిందండి. అందుకే ఇప్పుడు అన్ని ప్లేసెస్లోనే పెడుతున్నాను కంటిన్యూస్గా. మొన్న విజయ విజయవాడలో పెట్టాను. దాని తర్వాత మన nellore లో ఫస్ట్ టైం వస్తున్నామండి ఇక్కడ దసరాకి, క్రిస్మస్కి, వెడ్డింగ్ సీజన్స్కి. ఎందుకంటే this is అంటే ఈ ఎక్స్పో ఒక పరిచయం చేయాలని, వి- nellore వాస్తువులకి ఒక పరిచయం చేయాలని, మంచి ఎక్స్పో ఇవ్వాలనే ఉద్దేశంతోనే రెండు మూడు కాదు ఆరు రోజులు పెట్టానండి ఇక్కడ. ఇరవై రోజు నుంచి ఇరవై ఐదు వరకు క్రిస్మస్ రోజు ముగి- ముగుస్తుంది. అందరూ వచ్చి nellore వాసులకు విజ్ఞప్తి ఏంటంటే అందరూ వచ్చి మా వీవర్స్ని ఎంకరేజ్ చేయమని, ప్రైసెస్ కంపేర్ చేయమని, కంపేర్ టు షోరూమ్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ price very reasonable. Fourteen states నుంచి వచ్చారు. అరౌండ్ యాభై స్టాల్ ఉందండి. మీకు ఏ వెరైటీ కంటే ఆ వెరైటీ దొరుకుతుంది. అంటే వీవర్స్ ప్రైస్ కాస్ట్ అండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు పొంగల్ కోసం. సో అందరూ వచ్చి ఆ, మా మా ఎక్స్పోని, ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోని ఆ, వచ్చి చూడమే చూసి వీవర్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you very much. ఇది టైమింగ్ ఇరవై తారీఖు ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు అండి. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైన్ వరకు ఉంటుందండి. ఇది PVR కన్వెన్షన్ అన్నమయ్య సర్కిల్లోనే, nellore లోనే. ఫస్ట్ టైం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మంచిగా మేడం గారు బిజీ షెడ్యూల్లో వచ్చారు. ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు అప్రిషియేట్ చేశారండి బాగా. సో అందరూ వచ్చి ఆదరించి మా వ్యూవర్స్ని ప్రోత్సహించమని కోరుకుంటున్నాను. Thank you. అన్ని స్టేట్స్ ఉన్నాయండి. ఛత్తీస్గఢ్ నుంచి, బెనారస్ నుంచి, కోట, మ- మధ్యప్రదేశ్, బెం- కలకత్తా, వెస్ట్ బెంగాల్, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అన్ని స్టేట్లు ఉన్నాయి. ఫోర్టీన్ స్టేట్స్ ఉన్నాయండి. ప్లస్ లోకల్ ఎంటర్ప్రైనర్స్ కూడా బుటిక్స్ లాస్ట్ లా వచ్చారు. జ్యువెలరీ ఉన్నది ఇక్కడ. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి. Life style items, bedsheets అన్నీ ఉన్నాయండి. మోర్ దెన్ బెనారస్ ఎక్కువ ఉన్నది, ఇంకా ట్రెండింగ్లో ఉంది కాబట్టి అన్ని వెరైటీస్. కంచి అండి, త- మన మదనపల్లి నుంచి వచ్చారు. దాంతో అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సో మీరు వెడ్డింగ్ కోసం చాలా మంచి ప్లేస్ అండి ఇక్కడ ఆ, కొనడానికి కోసం అండి. ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి కాబట్టి. ఇది ఇంకొక ఐదు ఇరవై ఐదు వరకు ఉంటుందండి. సిక్స్ డేస్ ఉంటుంది, ఇరవై ఐదు లాస్ట్ అండి. దాని తర్వాత మేము గుంటూరు వెళ్తున్నాం తర్వాత. So thank you very much. మీరు అందరూ వచ్చి మా వ్యూవర్స్ని ప్రోత్సహించి కోరుకుంటాం. PVR కన్వెన్షన్, అన్నమయ్య సర్కిల్ అండి. Thank you very much.